సో తెలంగాణలో నోటిఫికేషన్లు సంవత్సరంలో 2 లక్షల ఉద్యోగాలకు నోటిఫికేషన్లు వస్తాయని ప్రభుత్వంలోకి ఎక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం నోటిఫికేషన్లు ఎప్పుడు ఇస్తానే దాని మీద ప్రతిరోజు ఏదో ఒక రివ్యూ, ఏదో ఒక ముచ్చటైతే వస్తుంది. సో ప్రస్తుతం యాక్చువల్గా TSPSCలో పేపర్ లీకేజ్ తర్వాత నిరుద్యోగుల్లో ఒక నమ్మకం పోయింది. సో దాన్ని సరిదిద్దే పనిలో ప్రభుత్వం ఉంది. సో దాంట్లోనే లీకేజీపై విచారణ సిట్టింగ్ జడ్జితో జరపాలంటూ, సో దాని తర్వాత ఇంకొక మాట కూడా వచ్చింది మరో పేపర్లో, టీఎస్పీఎస్సీ వైఫల్యాలపై హైకోర్టు జడ్జితో విచారణ. సో ఇది కొంచెం టీఎస్పీఎస్సీని ఏం చేయబోతున్న దానికి ఒక కథనం. నెక్స్ట్ మరొకసారి పోతే ఏపీలో గ్రూప్స్కు సంబంధించి నోటిఫికేషన్లు లేక చాలా టైం అయింది కాబట్టి వయో పరిమితి పెంచాలని నారా లోకేష్ డిమాండ్ చేసినట్టు ఒక వార్త. సో నెక్స్ట్ ఈరోజు వచ్చిన పేపర్లో చూసినట్లయితే గురుకుల పీఈటీ పోస్టులకు సంబంధించి టీఎస్పీఎస్సీ కండక్ట్ చేసినటువంటి గురుకుల పీఈటీ అది 2017 నోటిఫికేషన్, 2018లో ఎగ్జామ్స్ రాశారు. అప్పటి నుండి అది ఇంకా పెండింగ్లోనే ఉంది. సో 2017-18 సంబంధించినటువంటి అదొక అంశం. నెక్స్ట్ వచ్చేసి రెండవ రోజు కూడా నో అపాయింట్మెంట్, టీఎస్పీఎస్సీ సభ్యులు చైర్మన్ రాజీనామా చేసి పంపించాడు. సో దాని తర్వాత రాజీనామా ఇంకా ఆమోదం పొందలేదు. టీఎస్పీఎస్సీ సభ్యులు కూడా రాజీనామా కోసం అపాయింట్మెంట్ అడిగారు, డైరెక్ట్ ఇవ్వాలని. సో దానికి సంబంధించినటువంటి సమాచారం. సో వీటి గురించి ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి ఆలోచనలు ఈరోజు పేపర్లో ఏమొచ్చాయో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఏపీపీఎస్సీ గ్రూప్ 2 వాళ్లకు లైవ్ మారథాన్ క్లాసులు నడుస్తున్నాయి. Everyday evening 4 to 9, 5 to 9 నడుస్తున్నాయి. ఇన్ఫర్మేషన్ ఇచ్చి మార్నింగ్ అవర్లో కూడా 10 to 1, 9 to 1 నడిపిస్తున్నాం. So daily 6 to 7 hours క్లాసులు నడుస్తున్నాయి. సో 6 to 7 hours live క్లాసుల కోసం మీరు ప్లేస్టోర్లోకి వెళ్ళి లెజెండ్ క్లాస్ అనే యాప్ను డౌన్లోడ్ చేసుకోవాలి. LEZEND lezend classes అనేటువంటి యాప్ను కనుక మీరు డౌన్లోడ్ చేసుకున్నట్లయితే Madhu sir current affairs, Rajareddy sir Indian history, Praveen sir society, Venkatareddy sir geography, Radhakrishna sir mental ability తోటి మీకు 150 మార్క్స్ను అద్భుతంగా చెప్పించే ప్రయత్నం మన లెజెండ్ క్లాసెస్ యాప్లో లైవ్ classes, రికార్డెడ్ క్లాసెస్తో నడుస్తుంది. సో దీన్ని ప్రజెంట్ మనం 200 రూపీస్కే అందివ్వడం జరుగుతుంది. ఈరోజు సాయంత్రం తర్వాత ఇది 499 అయ్యే అవకాశం ఉంటుంది. 1-2 డేస్లో దీన్ని 999 చేయబోతున్నాం. సో ఈ క్లాసులు మీరు ప్రతిరోజు వినొచ్చు. మీరు లైవ్లో ఒకవేళ మిస్ అయితే దాని తర్వాత కూడా మీరు క్లాస్ వినడానికి స్కోప్ ఉంటుంది. ఎన్నిసార్లు అయినా కూడా రిపీటెడ్గా కూడా వినొచ్చు. ఇది మొత్తం 6 మంత్స్ మీకు వ్యాలిడిటీ ఉంటుంది.
6 నెలల కాలం మీరు క్లాసులు వినొచ్చు. At the same time TSPSC కూడా 5 in 1 course ఉన్నది. అంటే గ్రూప్ 2, గ్రూప్ 3 సంబంధించిన full course plus Indian history practice bits, next current affairs practice, next economy plus rapid revision అని ఒక 45-50 ఎగ్జామ్స్ పెట్టాం, వాటి ఎక్స్ప్లెనేషన్స్ ఇచ్చాం. సో అవన్నీ కూడా మనకి యాప్లో అవైలబుల్లో ఉన్నాయి. సో ఆ 5 in 1 course just 500, 5 కోర్సులకు కలిపి 500 రూపాయలు తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఇది లైవ్ మారథాన్ 200 రూపీస్కే ప్రజెంట్ అందిస్తున్నాం. రేపటి నుండి ఈ ప్రైస్ కూడా మారుతుంది. So Legend classes the best of best service to students. So మీరు విజయం సాధించాలంటే లెజెండ్ క్లాసెస్ను ఉపయోగించుకోవడం అనేది అత్యుత్తమ మార్గం. సో నెక్స్ట్ వచ్చేసి మనం ఇక ఈరోజు వచ్చినటువంటి న్యూస్లను చూసే ప్రయత్నం చేద్దాం. సో ఒకటి లీకేజీల మీద, పేపర్ లీకేజ్, ఈ మొత్తం సారాంశాన్ని మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. పేపర్ లీకేజీల మీద సిట్టింగ్ జడ్జితోటి, హైకోర్టు సిట్టింగ్ జడ్జితోటి విచారణ జరిపించాలని సో ఒక లెటర్ను అయితే కోర్టుకు సమర్పించారు. సో ఆ సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించి ఎక్కడైతే లోపాలు జరిగినాయో, పేపర్ లీకేజ్ యొక్క ప్రాబ్లమ్స్ ఏంటియో సరైన వాళ్ళను గుర్తించి శిక్షించి కొత్త బాడీని ఏర్పాటు చేసిన తర్వాతనే నోటిఫికేషన్లు ఇస్తే నిరుద్యోగులకు ఒక కాన్ఫిడెన్స్ ఉంటుంది, ఒక నమ్మకం ఉంటుంది. లేకుండా అదే బాడీతోటి అదే ఎంప్లాయీస్ తోటి అట్లే వెళితే నిరుద్యోగులకు మనం భరోసా ఇచ్చిన వాళ్ళం కాము. సో త్వరలో సిట్టింగ్ జడ్జితోటి ఇది విచారణ స్టార్ట్ అవుతుంది అనేది ఇక్కడ ఈ పేపర్ యొక్క సారాంశం. నెక్స్ట్ ఇక్కడ న్యూస్ని కనుక చూసినట్లయితే టీఎస్పీఎస్సీ పేపర్ల లీకేజ్ వ్యవహారాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం తీవ్రంగా పరిగణిస్తుంది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. దీనిపై హైకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ జరపాలని తమ ప్రభుత్వ వైఖరి అన్నారు. ఈ మేరకు హైకోర్టులో అఫిడవిట్ దాఖలు చేస్తామన్నారు. ఇప్పటికే టీఎస్పీఎస్సీ అవకతవకలు, ఉద్యోగ నియామకాల పేపర్ల లీకేజీపై హైకోర్టు కేసు నడుస్తుంది. గత ప్రభుత్వం ఈ కేసు విచారణ సందర్భంగా వాదిస్తూ దీనిపై ప్రత్యేక దర్యాప్తు ఏర్పాటు చేశామని, పలువురిని అరెస్ట్ చేశామని పేర్కొంది. ఆ కేసు ఇంకా విచారణలో ఉంది. ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఏర్పాటు కావడంతో దీనిపై మళ్లీ ప్రభుత్వ వైఖరి చెప్పేందుకు అవకాశం ఉంది. ఇలా అఫిడవిట్ వేసే సందర్భంగా హైకోర్టు సిట్టింగ్ న్యాయమూర్తితో విచారణ కోరాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇదే విషయాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పారు. గురువారం శాసనసభలో తన చంబల విలేకరులతో ఇష్టాగోష్ఠి మాట్లాడుతూ టీఎస్పీఎస్సీ విషయంలో ఇప్పుడున్న కమిటీతో నియామకాల ప్రక్రియను చేపడితే ముందుకెళ్తే ఉద్యోగార్థులకు నమ్మకం ఉండదని, అందుకనే కమిషన్ చైర్మన్ సభ్యులతో సహా కొత్త వారిని నియమించిన తర్వాతనే నియామకాలు చేపడతామని ముఖ్యమంత్రి గారు విలేకరులతో ఇష్టాగోష్ఠిలో చెప్పడం జరిగింది. సో అదే జరగబోతుంది. అంటే కొంత సమయం పడుతుంది నోటిఫికేషన్లకు అనేదాన్ని మీకు ఇండికేషన్ ఇచ్చినట్టుగా భావించవచ్చు. సో ఇక రెండో రోజు కూడా నో అపాయింట్మెంట్ అనేది టీఎస్పీఎస్సీ సభ్యులు వాళ్ళ రాజీనామా పత్రాన్ని గవర్నర్కి అయ్యాల్సి ఉంటుంది. గవర్నర్ని ప్రత్యేకంగా అపాయింట్మెంట్ తీసుకొని ఏంటి వాళ్ళ పరిస్థితి ఏంటనేది చెప్పి వాళ్ళ రీజన్స్ చెప్పి నేరుగా గవర్నర్కి ఇవ్వాలని అనుకున్నారు. బట్ రెండో రోజు కూడా టీఎస్పీఎస్సీ సభ్యులను కలవలేదు గవర్నర్. ఇంకా సస్పెన్స్ నడుస్తూనే ఉంది. బట్ ఒక సభ్యుడు సత్యనారాయణ ఇక కలవకపోయినా పర్లేదని ఒక రాజీనామా లెటర్ పంపినట్టుగా మనకైతే తెలుస్తుంది. సో మరొక అంశం ఏంటి అంటే ఏపీపీఎస్సికి సంబంధించి వయోపరిమితిని 44 సంవత్సరాలకు పెంచాలని నారా లోకేష్ గారు డిమాండ్ చేసినట్టుగా ఇదొక మరో కథనం. 2019 తర్వాత ఇప్పటి వరకు ఒక్క జాబ్ క్యాలెండర్ కూడా రాలేదు. సో కాబట్టి వయో అప్పటి నుండి అప్లై చేసుకుంటూ చాలామంది ఉన్నారు. ఆ ఎడ్జ్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఏజ్ బార్ అయిపోతున్నారు. వీళ్ళందరికీ అవకాశం వచ్చే విధంగా వయో పరిమితిని 44 పెంచాలనేది వాళ్ళ డిమాండ్. సో 44 వీళ్ళు పెంచితే దీనికి +5 బీసీ ఎస్సీ ఎస్టీ వాళ్ళకు ఉంటుంది, అంటే 49 వరకు బీసీ ఎస్సీ ఎస్టీ వాళ్ళకు ఉంటుంది. 49లో జాబ్ వస్తే 61 వరకు చేయొచ్చు, కాబట్టి 11 సంవత్సరాలు మీకు సర్వీస్ ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి గురుకుల పోస్టులకు సంబంధించి మరొక కథనం ఉంది. సో గురుకుల పోస్టులను కనుక చూసినట్లయితే స్పష్టత ఇవ్వని టీఎస్పీఎస్సీ ఆందోళనలో అభ్యర్థులు, క్లియరెన్స్ ఇచ్చిన కోర్టు, అయినా ఆగిన నియామక ప్రక్రియ. టీఎస్పీఎస్సీ తెలంగాణ గురుకులలో 616 ఉద్యోగాలకు 616 ఉద్యోగాలకు 2018లో నోటిఫికేషన్ వచ్చింది. 2017లో నోటిఫికేషన్ వచ్చింది. 2018 మే 18న 2018 మే 18 రిజల్ట్స్ వచ్చినాయి. సో దీని తర్వాత అర్హతలు వాటికి సంబంధించి ఆ పీఈటీ ఆ సర్టిఫికేట్ కరెక్ట్గా లేవని ఆ కోర్టు కేసులు పోయినాయి. ఇప్పుడు అంతా అయిపోయింది. బట్ ఇప్పటి వరకు నియామకం చేపట్టలేదు. దీనికి విద్యార్థులు 60 సార్ల ప్రగతి భవన్ను కూడా ముట్టడించే ప్రయత్నం చేసినట్టుగా ఒక కథనం వచ్చింది. సో వాళ్ళకు టీఎస్పీఎస్సీ ఏం చెప్తుంది అని అంటే నాకు తెలిసి ఇది కూడా ఈ సభ్యులు మారడం ఇదంతా అయిపోయినాకనే ఓ క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది. సో ఇవి మనకు ఏపీ అండ్ తెలంగాణ సంబంధించినటువంటి నోటిఫికేషన్ సంబంధించి పేపర్లో వచ్చిన అప్డేట్. సో మీకు రెగ్యులర్గా ఏమేం జరగబోతుంది సమాజంలో, ఏం ఎగ్జామ్స్ వస్తున్నాయని lezend classes నుండి ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ ఇస్తుంది. So follow the Lezend classes, subscribe, like, share. Thank you.